అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు Islamic life technics ఛానల్లో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, సర్వస్తోత్రాలు, సర్వ పొగడ్తలు, సర్వ గొప్పతనాలు కేవలం కేవలం అల్లాహ్కే చెందుతాయి. ఆయనే మన సృష్టికర్త, ఆయనే మన ఆహార ప్రదాత, ఆయనే మన ప్రభువు, మన పాలకుడు, స్వామి. అన్ని రకాలకు అన్ని విధాల ఆరాధనలు కేవలం అల్లాహ్కే చెందుతాయి. మిత్రులారా, మనము నికాహ్ ఆదేశాలు అనే శీర్షికలో ఉన్నాము. అందులోని భాగంగా ఈనాటి పాఠం నికాహ్లో ధర్మసమ్మతమైన అంశాలు. పండుగ నెలల్లో వివాహం ధర్మసమ్మతమే. అంటే పండుగ నెలల్లో వివాహం ధర్మసమ్మతమే. నికాహ్ జరిగిన కొంతకాలం తరువాత అమ్మాయిని కాపురానికి పంపటం ధర్మసమ్మతమే. ఒక హదీసులో ఇలా ఉంది. ఆయిషా రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో నా వివాహం షవ్వాల్ నెలలో జరిగింది. షవ్వాల్ మాసంలోనే నాతో ఆయన కాపురం మొదలెట్టారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సతీమణులలో నాకన్నా ఎక్కువ అదృష్టవంతురాలెవరు? తన తెగకు చెందిన మహిళల వివాహం షవ్వాల్ నెలలో జరగటాన్ని ఆయిషా రజియల్లాహు అన్హా ఇష్టపడేవారని ఉల్లేఖకులు తెలిపారు. ఈ హదీసును ముస్లిం పొందుపరిచారు. అంటే రవాహు ముస్లిం. పెద్ద మనిషి కాకముందే కూతురి వివాహం జరపటం ధర్మసమ్మతమే. పెద్ద వయస్కుడు పిన్న వయస్కురాలితో, పిన్న వయస్కుడు పెద్ద వయస్కురాలితో నికాహ్ చేసుకోవటం ధర్మసమ్మతమే. ఆయిషా రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నన్ను వివాహమాడినప్పుడు నాకు 7 ఏళ్ళు, నేను కాపురానికి వెళ్ళే నాటికి 9 ఏండ్లు. ఆ సమయంలో నా వెంట నా ఆటబొమ్మలున్నాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పరమపదించే నాటికి నేను 18 ఏండ్ల ప్రాయంలో ఉన్నాను. ఈ హదీసును ముస్లిం పొందుపరిచారు. వివరణ: ఆయిషా రజియల్లాహు అన్హాను వివాహమాడే నాటికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వయస్సు 54 అన్నది గమనార్హం.
మిత్రులారా, మనము నికాహ్లో ధర్మసమ్మతమైన అంశాలు తెలుసుకున్నాము. వాటికి తోడుగా నికాహ్లో ధర్మసమ్మతం కాని అంశాలు కూడా మనం తెలుసుకుందాం. ఒక స్త్రీకి పెళ్లి సంబంధం వచ్చి ఆ సంబంధానికి స్త్రీ సుముఖంగా ఉన్నప్పుడు మరొక వ్యక్తి వివాహ సందేశం పంపకూడదు. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: ఏ వ్యక్తి కూడా తన సోదరుడు అమ్మేసిన వస్తువుకు పోటీగా తన వస్తువును అమ్మకానికి పెట్టరాదు. అలాగే ఏ వ్యక్తి కూడా ఒక చోటి నుంచి వివాహ సందేశం అందుకుని ఉన్న మహిళకు తన తరపున వివాహ సందేశం పంపరాదు. తిర్మిజీ, బుఖారీ, అబూదావూద్, ముస్లిం. ఇహ్రాం దీక్షభూమి ఉన్నప్పుడు నికాహ్ చేసుకోవటం, చేయించటం, నికాహ్ సందేశం పంపటం తగదు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రబోధించారని ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజియల్లాహు అన్హు గారు చెప్పారు. ఇహ్రాం దీక్షలో ఉన్నవాడు ముహ్రిం వివాహం చేసుకోవటం గాని, చేయించటం గాని, వివాహ సందేశం పంపటం గాని తగదు. ఈ హదీసును ముస్లిం పొందుపరిచారు. మిత్రులారా, మనము నికాహ్లో ధర్మసమ్మతమైన అంశాల గురించి, నికాహ్లో ధర్మసమ్మతం కాని అంశాల గురించి అంటే విషయాల గురించి తెలుసుకున్నాం. ఇస్లాం పరిపూర్ణ ధర్మం. ఇందులో ఎటువంటి కొరత లేదు, లోపం లేదు. ఎందుకంటే ఇది దైవధర్మం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా దీన్ని మన వరకు అందించబడింది. దైవ గ్రంథం ద్వారా, దైవ ప్రవక్త ఉపదేశాల ద్వారా మనకు దీన్ని మన మధ్యలో మనకు బోధించబడింది. అందువల్ల ప్రతి ముస్లిం ధార్మిక విద్య నేర్చుకోవాలి. దాని ప్రకారమే జీవితంలో ఏ రంగానికి చెందిన ఏ కార్యమైనా సరే ఆచరించాలి. దాన్ని అంటే ధార్మిక విద్యను ఇతరులకు అందజేయాలి. అటువంటి వ్యక్తి ఈ లోకంలోనూ పరలోకంలోనూ అంటే ఉభయ లోకాల్లోనూ సాఫల్యం పొందుతాడు. ఇంకా తీర్పు దినమునాడు స్వర్గంలోనికి ప్రవేశింపజేయబడతాడు. అల్లాహు తాలా మనందరికీ దీని భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.